కొందరికి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది భాగ్యరేఖ. స్టార్ట్ అయితే ఇది ఇక్కడ నుంచి ఇక్కడ 100 సంవత్సరాలు ఇట్లా ఈ రేఖ ఇక్కడ నుంచి 0 ఉంటే ఇక్కడ 100 సంవత్సరాలు, ఈ ఇక్కడ హృదయ రేఖ 0 ఉంటే ఇక్కడ 100 సంవత్సరాలు, ఇది కూడా ఇక్కడ 0 నుంచి ఇక్కడ 100 సంవత్సరాలు, ఇది కూడా ఇక్కడ నుంచి బుద్ధిరేఖ కూడా ఇక్కడ 100 సంవత్సరాలు ఇట్లా చూసుకోవాలి. ఈ భాగ్యరేఖ కూడా ఇక్కడ 1 నుంచి ఇక్కడ 100 ఇయర్స్ ఇట్లా లెక్కేసుకోవాలి. అయితే ఇక్కడ మధ్యలోకి వచ్చిందంటే ఈడికి వచ్చి ఇక్కడ కింద లేకుండా ఇక్కడ ఏంది ఈ బొటన వేలుకు సూటిగా ఇక్కడ నుంచి భాగ్యరేఖ స్టార్ట్ అయితే వీనికి 28 సంవత్సరాల నుంచి డబ్బు స్టార్ట్ అవుతుంది. అప్పటిదాకా డబ్బు లేకుండా ఊరికేనే ఉంటాడు. చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో తిండికి కూడా ఉండదు. వాళ్ళ అమ్మ నాన్న డబ్బు లేనోడు, డబ్బు లేనోళ్ళు ఇంట్లో పుడతాడు వీడు. వీనికి చిన్నప్పుడు ఇక భాగ్యరేఖ ఉండదు, ఈడ ఎలాంటి రేఖలు ఉండవు, ఈడ కూడా ఏ రేఖ ఉండదు, ఇలా ఉంటుంది. ఇలా ఉంటే ఈ భాగ్యరేఖ ఇది మంచిదే. పుట్టినప్పుడు ఇక్కడ రేఖ కింది దాకా కంకణ రేఖల వరకు లేదు కాబట్టి వీళ్ళ అమ్మ నాన్న దగ్గర తిండి కూడా ఉండదు. అంటే చిన్నప్పుడు మేము కష్టాలు పడ్డాం, మాకు తిండి కూడా లేదంటారు. ఇలాంటి రేఖ ఉన్నోడు చిన్నప్పుడు డబ్బులు ఉండవు. అదే ఇది ఈ డిస్టెన్స్ని బట్టి ఈ ఏజ్ వచ్చినాక ఇతనికి 20, ఇక్కడ వస్తే 28 సంవత్సరాలు, ఇక్కడ వస్తే 30 సంవత్సరాలు. అంటే ఇదేమో 28 సంవత్సరాలు, ఇక్కడ స్టార్ట్ అయితే 30 సంవత్సరాలు, ఇక్కడ కొద్దిగా అంటే ఈ బుద్ధిరేఖ కింద కొద్దిగా ఇక్కడ స్టార్ట్ అయితే 30 సంవత్సరాలు, బుద్ధిరేఖ కాకుండా కరెక్టు శనివేలు నుంచి బుద్ధిరేఖను టచ్ అయితే ఈ భాగ్యరేఖ 35 సంవత్సరాలు. అంటే ఆ 35 సంవత్సరాలు వచ్చినాకనే మనకి జాబ్ దొరుకుతుంది. అంటే అప్పటిదాకా వాడు తిండికే పనిచేస్తాడు, మన దగ్గర ఒక్క రూపాయి ఉండదు. ఇలా భాగ్యరేఖ లేకుండా ఎవరైనా రోజు కోట్లు సంపాదిస్తున్నా కానీ ఉదయం వస్తే సాయంత్రం వెళ్ళిపోతుంది.